బుట్టాయగూడెం మండల కేంద్రంలో శెట్టి బలిజ సంఘం నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరించిన బత్తిన చిన్న ఏజెన్సీ ప్రాంత శెట్టి బలిజ సంఘాలు పోలవరం నియోజకవర్గంలో అన్ని మండలాల్లో నియమించినట్లు చిన్న తెలిపారు. బుట్టాయగూడెం మండల శెట్టి బలిజ సంఘ అధ్యక్షులు గుబ్బల సత్యంబాబు మాట్లాడుతూ ఏజెన్సీలో ఉన్న శెట్టి బలిజలకు ప్రభుత్వ సంక్షేమ ఫలాలు, ఉద్యోగ నియామకాలు, అభివృద్ధికి సమస్యలు ఉండడంతో సంఘాలుగా ఏర్పడి ఐక్యతతో సమస్యల సాధనకు కృషి చేస్తానని పేర్కొన్నారు.
దొమ్మేటి వెంకటరెడ్డి గారు అనేది ఈయన బర్మాకి మేయర్గా చేసే టైంలో అక్కడ ఇక్కడి నుంచి మనకు పనులు లేనప్పుడు వలస వెళ్ళి అక్కడ పనులు చేసుకునేవాళ్ళం. ఆ టైంలోనే ఇలాగా మన బ్యాక్వర్డ్ క్యాస్ట్లన్నీ కూడా ఒక తాటి మీదకి రావాలి, మనం కూడా అభివృద్ధి చెందాలి, వ్యాపారాల్లో మీరు పెట్టుబడులు పెట్టుకోండి, వ్యాపారం ద్వారా ఎదుగుతారే తప్ప ఇలాగా కూలి పనుల ద్వారా ఎదగాలని చాలా కష్టం. అప్పట్లోనే ఈయన వెంకటరెడ్డి గారు బర్మాలో వీళ్ళకి పెట్టుబడి పెట్టించి అక్కడ వ్యాపారస్తులు చేసి చాలా మట్టుకు చాలా పెద్దవాళ్ళు చేశారు. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఆయనకు ఉన్న పేరు ప్రతిష్ట కూడా చాలా గొప్పది. అలాగే ఇక్కడ స్థానికంగా బుట్టాయిగూడెం మండలానికి వచ్చేప్పటికి అందరం కూడా ఈ కూలి మీద ఆధారపడి బతికే జీవితాలు అన్నీ వీళ్ళందరికీ కూడా మనం అందరం ఆర్థికంగా అభివృద్ధి చెందాలంటే ముందు ప్రత్యక్ష రాజకీయాలకు రావాలి, రాజకీయాల్లోనే ఎదగాలి తప్ప మనం కూలి పని చేసుకుని డబ్బులు సంపాదించుకుని మూడబెట్టుకున్నాం అంటే ఎంతగా ఎదగం. అలాగే విద్య, మనం ఈ కూలి పనే చేసుకుని అయినా సరే పిల్లల్ని పీజీ వరకు చదివించుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలా చేయగలిగితే మన బ్యాక్వర్డ్ క్యాస్ట్లన్నీ కూడా అభివృద్ధి చెందుతాయి. ఇలాగే కుల సంఘాలు పెట్టుకొని మనం బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనారిటీలు అందరం కలుపుకుని వీళ్ళందరితోని మనం ముందుకెళ్ళాలని సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం.
అండి. నా పేరు గుబ్బల సత్యనారాయణ అండి. ఇప్పుడు మనం ఏజెన్సీలో బుట్టాయిగూడెం మండలం తరఫున అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. అందరికీ ధన్యవాదాలు. అలాగే ఈరోజు పెద్దలందరూ వచ్చారు ఈ మీటింగ్ కోసం, వాళ్ళకి మా కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలండి. అయితే ముఖ్యంగా ఇక్కడ ఏజెన్సీలో బుట్టాయిగూడెం మండలంలో ఈ శెట్టిబలిజ సంఘం ఒకటి పెట్టుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే, మనకి మేము ఏజెన్సీ అయిపోవడం వల్ల, అంటే ప్లెయిన్లో కొంతవరకు పర్వాలేదండి శెట్టిబలిజలు అనేది, తూర్పు ఉభయ గోదావరి జిల్లాలో ఉభయ గోదావరి జిల్లాలో పర్వాలేదు. ఈ ప్లెయిన్కి వచ్చేసరికి మాకు ఈ ఏజెన్సీ అవ్వడం వల్ల శెట్టిబలిజల్లో చాలా వరకు అనుకున్నంత న్యాయం జరగట్లేదు. ముఖ్యంగా ప్రభుత్వం నుంచి వచ్చే ఉపాధి ఉద్యోగ అవకాశాల్లో మాకు ఎలాంటి అవకాశాలు రావట్లేదు. దానికోసమును మరి అలాగే అందరూ ఒక తాటి మీద ఉండడం వల్ల ఏదైనా సరే ప్రభుత్వం నుంచి వచ్చేది కానీ లేదా వేరే ఇతర అవకాశాలని అందిపుచ్చుకోవడం కోసం అందరం ఒక కలిసికట్టుగా ఉండడం అనేది దీని ముఖ్య ఉద్దేశం. దాంతోపాటుగా ప్రస్తుతం ఇప్పుడు పెట్టిన సంఘం ఇప్పుడున్న సభ్యులకి పనిచేయకపోయినా అన్నయ్య గారు చెప్పినట్టు భవిష్యత్తులో మన పిల్లల కోసం ఇది ఒక సాధనంగా పనిచేయాలి. అలాగే అన్నయ్య గారు చెప్పినట్టు మనం ఇక్కడ కూలీ పనులు చేసుకొని తద్వారా వచ్చే డబ్బుల ద్వారా మనం ఏదో సాధించలేకపోవచ్చు, కానీ మన పిల్లలకి మంచి ఉద్యోగాలు, మంచి చదువు కల్పించడం ద్వారా మన సంఘాన్ని అలాగే మన పిల్లల భవిష్యత్తును కూడా ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఏజెన్సీలో మొత్తం రాష్ట్రంలో పదిహేడు శాతం ఉన్న శెట్టిబలిజల్లో ఏజెన్సీలో ఉన్న వారికి ముఖ్యంగా తక్కువ అవకాశాలు లభిస్తున్నాయి. అందరం ఒక తాటి మీద ఉండడం వల్ల మనకి వచ్చే అవకాశాలు కానీ, మనకు వచ్చే ప్రభుత్వం నుంచి వచ్చే ఏదైనా ఉద్యోగ అవకాశాలను మెరుగుపరచుకోవడానికి అనుకూలంగా ఉంటుందని ఒక సంఘం ఏర్పాటు చేశాం. దీన్ని మరింత బలంగా ముందుకు తీసుకెళ్ళి అందరినీ కలుపుకొని అందరితో పాటుగా ఈ సంఘాలని ముందుకు తీసుకెళ్ళి మాకు న్యాయపరంగా ఏమైనా వచ్చే అవకాశాలు ఉంటే అవన్నీ మేము సాధించుకోవడానికి ప్రయత్నం చేస్తామని మనం చేసుకుంటున్నాం.